ఒక చెంపపెట్టు అనొచ్చా? ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్కి సంబంధించిన దాంట్లో అధికారం ఏ విధంగా దుర్వినియోగం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, లేకపోతే జూబ్లీహిల్స్కు సంబంధించిన దాంట్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని ఓడగొట్టడానికి అన్ని పార్టీలు కలిసి వచ్చినాయని అనుకోవచ్చా? ఎట్లా విశ్లేషణ చేస్తారు?
హండ్రెడ్ పర్సెంట్ పద్నాలుగు మంది మంత్రులు, ముఖ్యమంత్రి, ఒక ఎంఐఎం పార్టీ, ఒక బీజేపీ పార్టీ, అన్ని అన్ని బలాలు, అధికార దుర్వినియోగం అన్ని చేసి ఆల్రెడీ క్యాండిడేట్ కూడా రెండు సార్లు ఓడిపోయిండని సింపతి వాడి, బెదిరించే కాడ బెదిరించి వాడి, సింపతి కాడ సింపతి వాడి, కుక్కరిచ్చే కాడ కుక్కరిచ్చి, చీరిచ్చే కాడ చీరిచ్చి, మిషన్ ఇచ్చిన కాడ మిషన్ ఇచ్చి, అన్ని అన్ని విధాలుగా ధన ప్రవాహం ప్రవహించినట్టు చేసి అన్ని విధాలు చేసి అధికార పార్టీ విజయం సాధించినది.
ఓకే.
కానీ మేము బీఆర్ఎస్ పార్టీగా మేమేం ఓడిపోలేదు అక్కడ. యాక్చువల్గా మాకు వచ్చింది డెబ్బై ఎనిమిది వేల ఓట్లు దగ్గర దగ్గరగా వచ్చినాయి. ఆల్రెడీ మాకు ఇంతకుముందు వచ్చింది ఎనభై వేల ఓట్లు వచ్చినాయి. ఆ కాన్స్టిట్యున్సీ ఎంపీ కిషన్ రెడ్డి గారు బీజేపీ సెంట్రల్ మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఒక సెగ్మెంట్లో డిపాజిట్ గల్లంత అయిందంటే బీజేపీ పరిస్థితి ఏ విధంగా ఉందో చూడండి. నిన్న మొన్న వాళ్ళ ఒక ఎమ్మెల్యే కూడా, బీజేపీ ఎమ్మెల్యే కూడా ఏమంటుండంటే బీజేపీ చచ్చిపోయింది, బీజేపీని చంపేస్తున్నారు, ఈ బీజేపీ పార్టీ యాభై ఏళ్ళ వరకు కూడా తెలంగాణలో కోలుకునే పరిస్థితి లేదు, సెగ్మెంట్ అంటే యా ఎందుకు మనం పోయి చెప్పుకోలేకపోయినాం అని వాళ్ళ పార్టీలనే విమర్శలు వస్తున్నాయి. మేము హండ్రెడ్ పర్సెంట్గా మా కార్యకర్తలు, మేము బయట నుంచి మేము పోయినా కానీ మేము టూ డేస్ ముందు వరకే మేము అక్కడ ఉన్నాం. టూ డేస్ తర్వాత మేము ముందే బయటకు వచ్చేసినాం. పోలింగ్ డే కూడా మేము మా పార్టీ సిద్ధాంతం ప్రకారం మేము రూల్స్ను, రెగ్యులేషన్స్ ఏదైతే ఈసీ రూల్స్ ఉన్నాయో దాన్ని డివేట్ చేయొద్దని మేము ఎక్కడికి కూడా పోలింగ్ బూత్ల కాడికి కానీ మేము పోలేదు. మా క్యాండిడేట్ తోటి మా హేమా శ్యామల అని కార్పొరేటర్, సీతాఫల్ మండి కార్పొరేటర్ తిరుగుతుంటేనే ఆమె నువ్వు ఎందుకు తిరుగుతున్నావు అన్నారు. మరి అదే భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు వారి కాన్వాయ్ తోటి అన్ని బూతులు తిరగడం జరిగింది. ఎమ్మెల్యేలు తిరిగిండ్రు, ఒక ఎంపీ మన రామచంద్ర నాయక్ తిరిగిండు, శంకర్ నాయక్ తిరిగిండు, అధికార పార్టీ ఎమ్మెల్యే. వీళ్ళందరూ తిరిగి ప్రజల్ని ఒక అంటే అన్ని ఆశ పెట్టే కాడికి ఆశ పెట్టిండ్రు, ధన ప్రభావం పోయే కాడికి ధన ప్రభావం జరిగింది. ఇంకా మూడేళ్ళు మేమే ఉంటాం, ఈ పార్టీ కాదు కదా, మేము అధికారంలో ఉంటాం కదా అని వాళ్ళు చెప్పిండ్రు. సాక్షాత్తు సీఎం గారు కూడా మీటింగ్లో మీకు పథకాలు రావు, మీకు వచ్చేటివి బంద్ అవుతాయి, ఈ స్కీములు పోతాయి, ఈ ఈ పథకాలు పోతాయి, ఇవన్నీ బంద్ అవుతాయి బీఆర్ఎస్ కోటేస్తే అని సాక్షాత్తు సీఎం గారు కూడా బహిరంగ సభలో చెప్పడం జరిగింది. అది ఎక్కువ గరీబ్లు, మిడిల్ క్లాస్లో మిడిల్ క్లాస్ ఉన్న సెగ్మెంట్ ఎక్కువ ఉంది. వాళ్ళు సీఎం గారి మాటలిని కొంత ఏమైనా భయపడి మరి ఆ విధంగా జరిగిందా, ధన ప్రభావం వల్ల జరిగిందా, ఏదో జరిగింది. మొత్తానికి వాళ్ళు గెలిచినాని సంతోషంగా ఉన్నారు. మేము ఓడిపోయినామని పెద్ద బాధ ఏం లేదు. మాకు స్థానికంగా మా కార్ ఎమ్మెల్యే గారు చనిపోయినా, వారి సతీమణి గారు పోటీ చేసినా, కార్యకర్తలు భయభ్రాంతులకు గురి చేసినా మరి మాకు డెబ్బై ఐదు వేల పైన చిలుక ఓట్లు వచ్చినాయి. అంటే మా కార్యకర్త, మా పార్టీ మేము ఏ విధంగా ఉన్నదో మీరు అర్థం చేసుకోండి.
రైట్. ఇదే విషయానికి సంబంధించిన దాంట్లో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సంబంధించి ఈరోజు ఒక తొంభై వేల ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి. గతంలో రెండు వేల ఇరవై మూడులో మాగంటి గోపీనాథ్ పోటీ చేసినప్పుడు ఎనభై వేల ఓట్లు బీఆర్ఎస్ పార్టీకి వచ్చినాయి.
కరెక్ట్.
అప్పుడు పోటీ చేసిన అజారుద్దీన్కి అరవై నాలుగు వేల ఓట్లు వచ్చినాయి. అప్పుడు పోటీ చేసినటువంటి బీజేపీకి ఇదే లంకల దీపక్ రెడ్డికి ఇరవై ఆరు వేల ఓట్లు వచ్చినాయి. మీరు బాగా ఒకసారి గమనించాలి. నిజంగా లోపాయికారిక ఒప్పందంలో భాగంగానే ఈరోజు బీజేపీ పార్టీ ఓన్లీ బీఆర్ఎస్నే టార్గెట్ చేసిందని అని ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తుంది. లేదు, ఇక్కడ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి పనులు, ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి ఏదైతే ప్రజలకు చేస్తున్న పాలన వల్లనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిపించారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. ఏది నిజం?
వంద శాతం బీఆర్ఎస్ పార్టీకి మంచి ఓట్ బ్యాంక్ వచ్చింది. మాకు ప్రజలు స్వచ్ఛందంగా ఓటేసారు. అధికార పార్టీ ఎన్ని బెదిరింపులు ఇచ్చినా, ఎంత డబ్బులు పంచినా, ఎన్ని మిషన్లు ఇచ్చినా, ఎన్ని చీరలు ఇచ్చినా, ఏం చేసినా మాకు వచ్చే ఓట్లో మా మా ప్రజల హృదయాల్లో బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి స్థానం ప్రజల్లో యథాస్థానంగా ఉంది. మా గ్రాఫ్ ఏం అంతగా పడిపోలేదు. మాకు వచ్చిన ఓటు మంచిగా వచ్చింది.
ఓకే.
బీజేపీ కావాలని ఒక లిఫ్ట్ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి. ఎంఐఎం పార్టీ కావాలని వాళ్ళకి హైడ్రా తోటి వాళ్ళకున్న కాలేజీలో లేకుంటే వాళ్ళకున్న ఏదైనా పర్సనల్ ఇంట్రెస్ట్లో ఏదైనా ప్రాబ్లము దానివల్ల వాళ్ళు ఎంఐఎం పార్టీ ఏకముక్తటంగా కాంగ్రెస్ పార్టీకి చేయడం జరిగినది. అన్నీ చేసినా కానీ ఆ వచ్చిన ఓటు బ్యాంకు మీరు చూస్తున్నారు, కొన్ని మీడియాలో చిన్న చిన్న పిల్లలను కూడా తీసుకుపోయి లోపల ఓట్లు వేస్తున్నారు, మైనర్లు కూడా కార్డులు పట్టుకొని లోపలికి ఎంటర్ అయినరు, అవన్నీ కనిపిస్తున్నాయి, సోషల్ మీడియాలో తిరుగుతున్నాయి. సరే, ఏదున్నా భారత రాజ్యాంగం ప్రకారం వాళ్ళు ఎలక్టెడ్ అయినరు, వాళ్ళు గెలిచిండ్రు అని వాళ్ళు అనుకుంటున్నారు. మేమైతే ఓడిపోలేదు, మాకు వచ్చే ఓట్ బ్యాంక్ మాకు వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న బీజేపీ సెంట్రల్ మినిస్టర్ ప్రాతినిధ్యం వస్తున్న ఒక ఎంపీ, రూరల్ ఎంపీ, ఆయన కాన్స్టిట్యున్సీలో ఒక సెగ్మెంట్లో జూబ్లీహిల్స్ ఎంక్వైరీ దాన్ని ఎలక్షన్ వస్తే డిపాజిట్ రాలేదు అంటే మరి ఆ సెంట్రల్ మినిస్టర్ నైతిక బాధ్యత వహించాలి కదా పార్టీ కోసము. ఆ సెంట్రల్ మినిస్టర్ వారు మూడు రోజులు రెండు రోజులు మూడు రోజుల ముందు నుంచే వాళ్ళు ఏకోన్ముఖంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయించిండ్రు. వాళ్ళ ఓటు ఓడిపోయింది, ఇక్కడ బీజేపీ ఓడిపోయింది, సెల్ఫ్ గోల్ చేసుకుంది బీజేపీ చేసుకుంది. కాంగ్ బీఆర్ఎస్ వంద శాతం బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ చెక్కు చెదరకుంటుంది. బీఆర్ఎస్ ప్రజలు కూడా బీఆర్ఎస్ వైపు ఉన్నారు, ఓడిపోయిందని వాళ్ళు అనుకుంటున్నారు. మేమైతే బీఆర్ఎస్ కార్యకర్తగా మా అధిష్టానం కానీ మేము కానీ మాకు మంచి ఓట్ బ్యాంక్ వచ్చింది. మా ఓట్ బ్యాంక్ ఏం చెక్కు చెదరలేదు.
ఓకే.
ఓడిపోయినామంటే మేము ఏమన్నా మాకు డిపాజిట్ పోతానో, లేకపోతే ఇంతకుముందు ఎనభై వేలు వస్తే ఇప్పుడు నలభై వేలు ఓట్లు వస్తున్నావు, లేకపోతే ముప్పై వేలు ఓట్లు వస్తున్నాము, మేము అతాలా పాతాలకు పడిపోతే కదా.
అవును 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 అవును
మేము ఇప్పుడు జనరల్గా ఏంది, ప్రతి ఎలక్షన్ మునుగోడులో మేము గెలిచాం.
అవును
పక్క రాష్ట్రంలో అబ్రాడ్లో పోయి గౌతమ్ రెడ్డి IT minister చనిపోతే వాళ్ళ బ్రదర్ గెలిచాడు.
వైఎస్ఆర్సీపీ అవును అవును.
మళ్ళీ సేమ్ కంటిన్యూ ఎలక్షన్స్ వస్తే మునుగోడులో మేము ఓడిపోయాం. కాంగ్రెస్ పార్టీ గెలిచింది, అధికారంలోకి వచ్చింది.
అవును.
కాబట్టి దీన్ని అంత పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ప్రజలను కొంత మభ్యపెట్టిండ్రు, మేము అధికారంలో మీకు రోడ్డు వేస్తాం, మీకు గల్లు వేస్తాం, మీకు బొమ్మలు పెడతాం, ఇవన్నీ రకరకాలుగా చేసిండ్రు. ఈలోగా ఆ క్యాండిడేట్ తల్లిని కూడా తీసుకొచ్చిండ్రు. అయ్యో మా కొడుకు రెండు సార్లు నిలబడ్డాడు, ఇది మూడోసారి అని ఆ తల్లితో అనిపించిండ్రు. ఈ తల్లి, ఈ మాగంటి గోపీనాథ్ తల్లి, వారి వయసు తొంభై ఒక్క సంవత్సరాలు అని చెప్తుంది. ఆ మహాతల్లి చనిపోయినాక మూడు రోజుల ముందు, ఎలక్షన్ ఒక రోజు ముందు బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇచ్చి, ఆమె పెళ్ళినప్పుడు అక్షంతలేసింది, ఆమెనే బొట్టు పెట్టింది మాగంటి గోపీనాథ్కు సునీతకు, ఆమె మాగంటి గోపీనాథ్ సునీత కొడుకు కేక్ తినిపించింది. అన్ని ఫోటోలు ఉన్నాయి, చనిపోయిన రోజు వచ్చింది, ఆ వీడియో ఉంది, అన్ని ఉన్నాయి. నాకు చనిపోయిన రోజు రాలేదు, నాకు తెలియలేదు, రకరకాలుగా మాటలు, రకరకాలుగా ప్రజలు రకరకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేసిండ్రు. వీళ్ళు అజారుద్దీన్కో మంత్రి పదవి ఇచ్చిండ్రు, అట్లా కొంత మైనార్టీని చేసిండ్రు. ఒక రోజు ముందు ఎలక్షన్ ముందు ఒక రోజు ఢిల్లీలో బాంబాస్ట్ అయింది. ఇట్లా ఈ రకరకాలు కర్ణన్ చావు కోటి కారణాలు అన్నట్టు వాళ్ళ విజయానికో మా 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 ఓటు బ్యాంక్ అయితే యథాస్థానంగా ఉంది. మేము హండ్రెడ్ పర్సెంట్ గెలిచినట్టు కిందనే మేము తీసుకున్నాం.
యథాస్థానంలో ఉంది.
నైతికంగా గెలుపు మాదే.
రైట్. ఏదంతా మామూలుగా ఎవరైనా ఓడినా గెలిచిన తర్వాత ఇది చెప్తూనే ఉంటారు. ఓకే.
చెప్పడం మామూలు చెప్పడం కాదు, మా బ్యాంకు ఉందని చెప్తున్నాను కదా, ఓటు బ్యాంక్ తోటి చెప్తున్నాను, ఓట్లు పడ్డదాంతో చెప్తున్నాను.
ఇదంతా ఓకే.